ఇప్పుడైనా నన్ను పంపించండి, లాండ్ ఆర్డర్ ప్రాబ్లం ఉంటుందనే కదా అదనపు బలాలు తెచ్చుకోమని చెప్పిండేది. కానీ మీరు అదనంగా ఫోర్స్ పెట్టుకోలేకపోయినారా లేకపోతే ఉద్దేశపూర్వకంగానే నన్ను ఆపుతున్నారా అనేది నా అభిప్రాయం. ఇంకోటి ఏమంటే ఇక్కడ వ్యవస్థలన్నీ కూడా నిర్వీర్యం అయిపోయినాయి. అంటే గతంలో ఉండేటువంటి ఆర్డరు ఇప్పుడు ఆర్డర్ కూడా దాన్ని ఒబే చేయడం లేదు. అంటే వీళ్ళు కోర్టు కూడా లెక్కలేనితనం అయిపోయింది పోలీస్ అధికారులకు. ఒకవేళ మేము ఎవరినన్నా కానీ ఎస్పీ గారినో లేకపోతే పై అధికారినో అడగమని చెప్తే అది ఒక బాగుంటుంది. కానీ లాస్ట్కి వీళ్ళు జేసీ ప్రభాకర్ రెడ్డిని అడిగితే తప్ప మేము పంపించలేము అనే పరిస్థితికి వచ్చినారు. అంటే వాళ్ళ మనసులో ఉండే భావన నేను చెప్తాను తప్ప నా మనసులోదేం కాదు. ఇది వాళ్ళ మనసులో ఏముందంటే మా అధికారుల కన్నా ఇక్కడ జేసీ ప్రభాకర్ రెడ్డి శాసించిండేదే న్యాయము, చట్టము అన్నీ, హైకోర్టులు మీకు సుప్రీంకోర్టు ఆర్డర్లు అన్నీ మా డస్ట్బిన్లో ఉంటాయనేది వాళ్ళ అభిప్రాయం.
మీరు హైకోర్టు ఏమైనా ఆర్డర్స్ ఇచ్చింది మీకు?
నాకు ఐదు వెహికల్లో పొమ్మని చెప్పింది, పోలీస్ అధికారులకు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చింది. ఇక్కడుండే మెన్ను సాలకపోయినా కూడా అదనపు ఫోర్స్ మీరు తెచ్చుకోమని కూడా చెప్పడం జరిగింది. అందువల్లే అది పోలీసు అధికారులు కోర్టు ఆర్డర్ను వాళ్ళు ఒబే చేయాలి. లాండ్ ఆర్డర్ ప్రాబ్లం అనేది క్రియేట్ కాకుండా వాళ్ళు చూడాలా, అది నాకు సంబంధించిన విషయం కాదు.
సార్, ఎన్నికల ముందు ఎన్నికల ముందు మీరు చేసిన ఆరోపణలు ఇవి.
గత గత
నేను గెలిచినా ఓడినా ఫ్యాక్షన్ చేస్తానంటూ చేసిన ఆరోపణలే తాడిపత్రి ప్రజలు తాడిపత్రి ప్రజలు పెద్దారెడ్డిని అడ్డుకుంటున్నారు, నేను అడ్డుకోవట్లేదని జేసీ ప్రభాకర్ చెప్తున్న పరిస్థితి.
నేను ఫ్యాక్షన్ చేయలే, నేను చెప్తా.
మీరేమంటారు?
తాడిపత్రి ప్రజలు మాకున్నారు, తాడిపత్రి ప్రజలు మాకున్నారు. గతంలో నేను ఫ్యాక్షన్ అనేది ఎప్పుడు చెప్పలేదు, మీరే మీడియా మీద చెప్తున్నా. పంటలల్లో పురుగు ఏ విధంగా పడితే దాన్ని నిర్మూలించుతారో ఆ విధంగా ఎవరన్నా అసాంఘిక శక్తులు ఉంటే ఆ విధంగా నిర్మూలించుతారో అని చెప్పినాను తప్ప నేను ఫ్యాక్షన్ చేస్తా అని చెప్పలే. చేస్తా అని చెప్పింటే నేను చేసింది. నువ్వు నాకు ఈ వ్యవస్థ అంతా ఏం కాదు. గతంలో కూడా నేనేం లోపలుండేనే, కేసులలో ఉండి లోపల ఉండేనే. ఏంటికున్నా గతంలో గ్రామాలలో ఎవరన్నా ఇబ్బంది పడి వచ్చి షెల్టర్ ఇచ్చిన దానికి ఆ గ్రామాలలో అంతా చేసి కుటుంబం నన్ను కేసులలో పెట్టింది. నా మీద ఇరవై ఐదు ముప్పై కేసులు ఉన్నాయి గతంలో కూడా. ఈరోజు ఏం కొత్త ఏం కాదు. ఈరోజు ఏంటికంటే నేను ఆ రోజు శాంతియుతంగా తాడిపత్రిలో ఉండాం కాబట్టి, గ్రామాలలో ఎక్కడ జరుపుకోకుండా చూసినాం కాబట్టి ఈరోజు నాకు ఆ పరిస్థితి గ్రామాల నుండి రావడం లేదు.
సార్ చెప్పండి ఫైనల్గా.
గతంలో మీరు చేసిన వ్యవహారమే ఇవాళ మీకు వెంటాడుతున్నాయంటే ఏం చెప్తారు?
గతంలో నేను చేసిన వ్యవహారం నన్ను వెంటాడుతాండా అనే తట్టుకుంటే ఈరోజు వాళ్ళు నన్ను ఈ విధంగా నిలబెట్టే వాళ్ళు కూడా కాదు. ఆ శక్తి చేసే కుటుంబానికి ఎప్పుడూ లేదు. పోలీసు వ్యవస్థ నడిపిస్తారు. పోలీసు వాళ్ళే నాకు మంచి కానీ చెడ్డ కానీ పోలీసు వ్యవస్థ గుండానే నాకు జరుగుతుంది తప్ప ఏరే వాళ్ళ గుండా నాకు జరుగుతుంది అనేది నేను ఎలాంటి ఆలోచన కూడా నాకు లేదు.
ఐదేళ్ళు బహిష్కరణ. ఏమే నువ్వేందో మాట్లాడతావు పొద్దునూకులు, నాకు ఆర్డర్ వచ్చింది, కోర్టులో ఆర్డర్ వచ్చింది, కోర్టులో ఆర్డర్ వచ్చిందని. High court of Andhra Pradesh Amaravati వాడిని ఊరికి పిలుచుకురాండి అని వచ్చింది. చూస్తారా? అమరావతిది హైకోర్టు.
ఏమి ఆర్డర్ వస్తే తీసుకుపోయి ఎస్పీ గారికి ఇచ్చిన ఇదో ఎల్లో లైన్లో వేసినాం చూడు. ఏమొచ్చింది ఆ పొద్దు? మరి ఆ పొద్దు పంపిలేదే పోలీసు వాళ్ళు. అంటే మీ కనసందుల్లో మెలిగినారా పోలీసు వాళ్ళ? ఇవన్నీ ఆర్డర్లే. లాస్ట్కి ఆడికి పోయినాము, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా కూడా పోయినా, సుప్రీంకోర్టుకి పోతే ఏమనింది? Go back to high court, go back to high court, ఆడ మళ్ళీ పర్మిషన్ తీసుకోండి అన్నారు. మరి ఆ పొద్దు పోలీసులు నీ చెప్పు చేతుల్లో ఉన్నారా పోలీసు వాళ్ళు? ఏమే ఎక్కడికి పోయినాం? ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకి పోతే ఆ అమ్మ ఎస్పీకి రాస్తుంది, నాయనా ఇదేదో చూసి సెటిల్ చేసి ఆ అబ్బాయిని ఇంటికి పంపిండి అని. నువ్వు ఇప్పుడు ఎన్నిసార్లు పోయినావు కోర్టుకి? కోర్టు మాకు రిలీఫ్ ఇచ్చింది. లా అండ్ ఆర్డర్ అనేది ఒకటి ఉంది. కోర్టులో రిలీఫ్ ఇచ్చినా, కోర్టులో అన్ని ఆర్డర్లు ఇచ్చినా లా అండ్ ఆర్డర్ అంటారు. ఈ పొద్దు లా అండ్ ఆర్డర్ నీకును తాడిపత్రి ప్రజలకి. లాస్ట్కి ఆడవాళ్ళు కూడా నిన్ను వదిలిపెట్టలే. ఎన్ని చూపివంటావు ఆర్డర్లు? కోర్టు ఆర్డర్లు అన్నీ కోర్టు ఆర్డర్లే. తప్పేం చెప్పడం, ఇవన్నీ కోర్టు ఆర్డర్లే. ఎన్ని? ముప్పై ఆరు కోర్టు ఆర్డర్లు. ఇంకా నీకుండేది మూడే. మా ముప్పై ఆరు కోర్టు ఆర్డర్లు బేఖాతరు చేస్తే ఏంపా? ఇద్దో ఆంధ్రప్రదేశ్ స్టేట్ హ్యూమన్ ఏమి ఆడ కూడా పోతే ఆడ కూడా ఇచ్చింది. నాయనా పోలీసు వాళ్ళు ఎటు తిరిగి పంపిండి. మరి ఆ పొద్దు లేదే, ఈ పొద్దు వచ్చేది నీకు. కోర్టుకు పో, వద్దని లేదు. Law and order, law and order. నీకు ఒకరు కాదు శత్రువు, తాడిపత్రిలోనే కాదు మొత్తం కాన్స్టిట్యూన్సీలోనే నీకు శత్రువులు. ఏం చేసినావని అసలు ఈరోజు నీకు నీ మనుషులు ఉన్నారా? పోనీ వైఎస్ఆర్లోని రానివ్వకుండా ఏమైనా పోయినారా? లేదే. ఇవన్నీ అవే గవర్నమెంట్ ఆఫ్ the ఇవన్నీ హైకోర్టు ఆర్డర్లే. ఏది కూడా దాచిపెట్టుకోలే. నీకు పంపించమంటే కాపీ పంపిస్తా. ఆల్రెడీ ఇచ్చిన మీ మీ శైలజానాథ్కు, మీ ఎమ్మెల్యేలకు అందరికీ కాపీ ఇచ్చిన. పొద్దున్నూకులు ఎందుకు బ్లేమ్ చేస్తారు పోలీసు వాళ్ళని? నువ్వు చేసిన దీనికి ఊరి ప్రజలు ఐదేళ్ళు బహిష్కరిస్తుంది. పీడీ యాక్ట్ అయిపోయినాక ఏం చేసేవి? అది ఎట్లా నీ నీకు వర్తించదా నాయన తండ్రి? ఆ బుద్ధు నువ్వు పోలీసు వాళ్ళు లా అండ్ ఆర్డర్ అనే రానిలే, ఈ బుద్ధు కూడా లా అండ్ ఆర్డర్ అనే రానిలే. రా మరి పొద్దున్న ఎందుకు నువ్వు పొద్దున్న పోలీసు వాళ్ళు ఎమ్మడి పెట్టుకొని వస్తున్నావు రా? ఆ రోజు మేము వచ్చినాం, వీడు వచ్చినాడు.